హాయ్ ఫ్రెండ్స్, సురేష్ అన్ని గారి ఆధ్వర్యంలో రాజోలు తాలూకా మలికిపురం మండలం చింతలమోరి మూలపాలెం గ్రామస్తులు అవిశెట్టి అమ్ములరాజు శ్రీమతి సుశీల గార్ల పెద్ద అబ్బాయి అభినాష్ పుట్టినరోజు సందర్భంగా తణుకు చిల్డ్రన్ హోమ్లో ఈరోజు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగిందండి. అవినాష్, నువ్వు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే అవినాష్ కుటుంబ సభ్యులకు, సురేష్ అన్ని గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
నీవు పుట్టిన రోజు మాకు పండుగ రోజు, నీవు పుట్టిన రోజు మాకు పండుగ రోజు. కారణ జన్మునిగా నువ్వు జన్మించిన రోజు, కారణ జన్మునిగా నువ్వు జన్మించిన రోజు. బుడి బుడి అడుగుల బాల్యం, తడబడి నడిచిన ప్రాయం, నువ్వు దేవునికే మహిమకరం, తల్లిదండ్రులకే బహుమానం. Many more happy returns of the day. Let's live for Jesus every day. Many more happy returns of the day. Let's live for Jesus every day. నీవు పుట్టిన రోజు మాకు పండుగ రోజు.
నవమాసాలు గర్భములో అమ్మ నిన్ను మోసిందే, గర్భములో ఎవరయ్యా నీ అక్కర తీర్చిందే. నవమాసాలు గర్భములో అమ్మ నిన్ను మోసిందే, గర్భములో ఎవరయ్యా నీ అక్కర తీర్చిందే. తల్లికైనా తెలియక నీ ఆకారం వచ్చింది, యెహోవా దేవుడే నీకు అవయవాలను ఇచ్చింది. దేహం దేవునికిచ్చి ఘనపరుచు, దేహం దేవునికిచ్చి ఘనపరుచు. Many more happy returns of the day. Let's live for Jesus every day. Many more happy returns of the day. Let's live for Jesus every day. నీవు పుట్టిన రోజు మాకు పండుగ రోజు.
కారణములో ఏదైనా నీకంటే చిన్నదే. నీకంటే గొప్పది ఈ లోకములో ఏమున్నా? కారణములో ఏదైనా నీకంటే చిన్నదే. సూర్య చంద్రుల వెలుగు నీ కొరకే కలిగింది. సృష్టంతా సేవ చేసి నీకీ సంగతి తెలుపుతుంది.